పేర్ని నాని ఆడవాళ్ళని గౌరవించే తత్వం ఉందా నీకు? మర్చిపోయినావా నువ్వన్నీ? మర్చిపోయినావా? మా మీద కేసులు పెట్టినప్పుడు మాకు లేరు, కోడళ్ళు లేరు, కొడుకులు లేరు, భార్య లేదు, ఎవరు లేరు. రే నీ కుటుంబం గురించి చెప్తే ఫ్యాన్ హ్యాంగ్ చేసుకుంటావు. నా మీద నువ్వు కేసులు పెట్టేసి ఇదిగో మొత్తం నా భార్య, నా కోడళ్ళు, నా కొడుకు నా మీద. ఆ బుద్ధి కనపడలేదురా? మేమంతా ఎట్టికి పుట్టినామా? ఆడోళ్ళని వీళ్ళిద్దరు ఏమి సంబంధం? అసెంబ్లీలో ఆడపిల్లల గురించి మాట్లాడతారు. మా తల్లి భువనేశ్వరి ఇప్పుడు కనపడిన కూడా కనపడలేదురా. మీరు చేసే దానికి బయటికి రావాల్సి వచ్చింది ఆ తల్లి. chandrababu నాయుడిని నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత, ఆయనకి టైం ఇవ్వకూడదా? ఏ దమ్ములేని నాయనలారా, ఇప్పుడు కనపచ్చింది మీకు? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నట్లు నేను చాలా ఉంది చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు, సభ్యత కాదు కాబట్టి నోరు మూసుకొని ఉంటా. ఇన్ని మాటలు మాట్లాడినారా పాప సినిమా యాక్టర్ pawankalyan గురించి. మంచోడు కాబట్టి ఊరుకున్నాడు. ఆ రోజు కూడా ఇంకేం మనుషులు తక్కువ లేక కాదు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇప్పుడు కాలు పట్టుకుంటారా? ఎవరిదరా గోడౌనా? ఏ గోడౌన్ ఎవరిదిరా? నీది. ఇదో నీ ఏంది ఇది? ఈ ఎలక్షన్లో ఆవిడ పెట్టి నాయన ఇదో పేరుని నాయన గారు, ఇదో చూసుకో, ఇదో ఎవరు పెడుతుంది చూసుకో నాయన, ఎవరు పెడుతుందో. జయసుధా వేరోస్ కన్స్ట్రక్షన్ అట్ పొల్లపాలెం. ఎంత ఉండేది? ఒకసాట 31 సెంట్లు కొన్నావు, మళ్ళీ ఇంకోసాట 81 సెంట్లు కొన్నావు. లేకపోతే యాడుండింది మీరందరూ? ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలు అన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే అంటే ఆ పొద్దు ఏముంది ఎవిడెన్స్? ఎవిడెన్స్ ఏముంది? అమ్మినోడి పేరు పెట్టలేవు నువ్వు, నా పర్మిట్లన్నీ ఇచ్చేస్తావు, ఈ పొద్దు వచ్చింది నీకు బాధ. సార్ chandrababu నాయుడు గారు రొచ్చేపు ఎక్కడ టూర్ పోండి దయచేసి, కార్యకర్తలు విడిచిపెట్టి. వాళ్ళు మీ మంచితనం అర్థం చేసుకోవడం లేదు. ఈడు మాట్లాడతాడు ఆడపిల్లల గురించి, ఆ గురించి, ఈ గురించి. వీడు బ్యాటరీ తక్కువ వీడికి, వీడి కథ చాలా ఉంది, మాట కూడా గట్టిగా రాదు కదా మా కొల్లు రవీంద్రకి. అచ్చెన్నాయుడిని అవసరం ఉండే ఆ బుద్ధి ఆనందించలే మీరు. నేను రిక్వెస్ట్ చేస్తారా, గుడ్డలు ఎంపి వీళ్ళ జీబులు కూడా ఎక్కించుకోపోతండి. బేడీలు వేసి దొంగలు పట్టబోతాడు, దొంగలు పట్టబోయేది అట్లే కదా. బేడీలు వేసి చైన్ వేసి చుట్టుకొని పోతా అంటారు రోడ్లో. ఆ పని చేయండి, నాకు అప్పటికైనా బుద్ధి వస్తుంది. నీది కాదురా గోడౌన్, చూపిస్తుంది కదరా, నీదే ఇది గోడౌన్, గోడౌన్ నీదే. నీ భార్య పెడుతుంది జయసుధా. చెప్పు చెప్పు, 1 ఎకరా 12 సెంట్లు ఉంది చెప్పు. No more bandh by YSR. ఏమి మనం కష్టపడలే, మనం అందరం కార్యకర్తలము. ఒక్కొక్కరి మీద ఎన్ని కేసులు ఎందుకు రాణిస్తున్నారు? ఎక్కడక్కడ భూములు చేపించుకుంటారు, అన్నీ చేపించుకుంటారు, నదులు చేపించుకుంటారు, అన్నీ.